మన శరీరానికి రక్తాన్ని పంపిణీ చేసే ముఖ్యమైన అవయవం గుండె. ఒక ప్రత్యేకమైన కండరాలు నిరంతరం పనిచేసి మనిషిని బతికిస్తున్నాయి. ఇది ఛాతి మధ్యలో కొంచెం ఎడమవైపుకు తిరిగి ఉంటుంది. గుండె పదిలంగా ఉంటే మనిషి 10 కాలాల పాటు జీవించగలుగుతాడు. అందుకే ప్రతి ఒక్కరూ గుండెను ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలి. అయితే గుండె ఆరోగ్యాన్ని పెంపొందించడంలో విటమిన్ బి కీలక పాత్ర పోషిస్తుంది. బి విటమిన్లలో అనేక రకాలుంటాయి. ప్రతి ఒక్కటి శరీరానికి ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తుంది. గుండె ఆరోగ్యానికి ముఖ్యమైన కొన్ని బి విటమిన్లు, అవి సమృద్ధిగా ఉండే ఆహారాల గురించి తెలుసుకుందాం. బి విటమిన్లు హోమోసిస్టీన్ అనే అమైనో ఆమ్లపు స్థాయిలను నియంత్రించడంలో దోహదపడతాయి. రక్తంలో హోమోసిస్టీన్ స్థాయిలు పెరిగితే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. బి విటమిన్లు ఈ హోమోసిస్టీన్ను ఇతర ఉపయోగకరమైన పదార్థాలుగా మార్చడంలో సహాయపడతాయి. తద్వారా గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ముఖ్యంగా vitamin B6, vitamin B9, B12 గుండె ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనవి. విటమిన్ B1 thiamine, ఇది కార్బోహైడ్రేట్ల నుంచి శక్తిని ఉత్పత్తి చేయడానికి అవసరం. ఇది నరాల కండరాల పనితీరుకు కూడా సహాయపడుతుంది. విటమిన్ B1 అధికంగా లభించే ఆహారాలలో పంది మాంసం, తృణధాన్యాలు అంటే బ్రౌన్ రైసు, ఓట్స్, గింజలు, విత్తనాలు, చిక్కుళ్ళు ప్రధానమైనవి. విటమిన్ B2 riboflavin, ఇది కణాల పెరుగుదల అలాగే పనితీరుకు ఎంతో అవసరం. ఇది ఆహారాన్ని శక్తిగా మార్చడంలో కూడా సహాయపడుతుంది. పాలు, పాల ఉత్పత్తులు, గుడ్లు, ఆకుకూరలు మరియు తృణధాన్యాల వంటి ఆహారాల్లో ఎక్కువగా ఉంటాయి. విటమిన్ B3 niacin, ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలోనూ అలాగే రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చికెన్, చేపలు, గింజలు, తృణధాన్యాలు తీసుకుంటే ఉత్తమం. విటమిన్ B5 pantothenic ఆమ్లము, ఇది శరీరంలో అనేక జీవక్రియ ప్రక్రియలకు అవసరం. చికెన్, గుడ్లు, అవకాడో, పుట్టగొడుగులు, చిలకడ దుంపలు తీసుకోవాలి.
Vitamin B6 pyridoxine. ఇది హోమోసిస్టిన్ స్థాయిలను నియంత్రించడంతో పాటు రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. చికెన్, చేపలు, బంగాళాదుంపలు, అరటి పండ్లు, తృణధాన్యాలు తీసుకోవడం మంచిది. విటమిన్ B7 biotin. ఇది జుట్టు, చర్మం మరియు గోళ్ల ఆరోగ్యానికి అవసరం. ఇది కొవ్వులు మరియు కార్బోహైడ్రేట్ల జీవక్రియలో కూడా పాల్గొంటుంది. ఈ విటమిన్ లోపం ఉన్నవారు గుడ్లు, గింజలు, విత్తనాలు, చిలకడ దుంప తీసుకోవచ్చు. విటమిన్ B9 folate. ఇది కణాల విభజన, DNA ఉత్పత్తికి అవసరం. ఇది హోమోసిస్టిన్ స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఆకుకూరలు, మరీ ముఖ్యంగా పాలకూర, బచ్చలికూర, చిక్కుళ్ళు, అవకాడో, నారింజ పండ్లలో ఎక్కువ మోతాదులో ఉంటుంది. విటమిన్ B12 cobalamin. ఇది నరాల పనితీరు, ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరం. ఇది హోమోసిస్టిన్ స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. మాంసము, చేపలు, గుడ్లు, పాల ఉత్పత్తులు. శాకాహారులు B12 సప్లిమెంట్లను తీసుకోవలసి ఉంటుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి బి విటమిన్లు ఎంతో అవసరం. సమతుల్య ఆహారం, ఆరోగ్యకరమైన జీవన శైలి ద్వారా గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. విటమిన్ బి అధికంగా ఉండే సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. వైద్య సలహా మేరకు అవసరమైతే బి విటమిన్ సప్లిమెంట్లను తీసుకోవచ్చు. ధూమపానం, అధిక మద్యపానం బి విటమిన్ల శోషణను తగ్గిస్తాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండడం మంచిది. తద్వారా గుండెను 10 కాలాల పాటు పదిలంగా ఉంచుకోవచ్చు.